చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
Telugu Desam పార్టీలో ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఎదురవుతుంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పార్టీకి సారథ్యం వహిస్తున్నారు. కూటమి ప్రభుత్వ పగ్గాలను ఆయనే నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల కోసం విస్తృతమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అదే రకంగా ఫలితాలను కూడా మంచిగా సాధిస్తున్నారు. ఈ నేపథ్యంలో వారసుడెవరు, వారసుడిని ఎలివేట్ చేయరా, నారా లోకేష్ను ఉప ముఖ్యమంత్రిగా చేయాలి, నారా లోకేష్ను ముఖ్యమంత్రిగా చేయాలి అనే డిమాండ్లని తెలుగుదేశం వర్గాలు లేవనెత్తడం, అది పార్టీకి ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయడం, కూటమికే చిచ్చు పెట్టేటటువంటి పరిస్థితి ఎదురవడం, దీంతో చంద్రబాబు నాయుడే స్వయంగా రంగంలోకి దిగాల్సి వచ్చింది. ఈ పూర్వరంగాన్ని చూస్తే కనుక ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఈ మధ్యకాలంలో ఆయన చాలా సీరియస్గా కామెంట్స్ చేస్తూ నారా లోకేష్ నాయకుడిగా తయారు చేయాలి, నారా లోకేష్కి బాధ్యతలు ఇవ్వాలి అనే కోణంలో చంద్రబాబు నాయుడికే సూచన చేస్తున్నట్లుగా వ్యాఖ్యలు చేయడం, దాంతో తెలుగుదేశం అభిమానులు ఒక సాకు దొరికింది కదా అంటూ సాక్షాత్ అంటే తెలుగుదేశంలో దిగువ స్థాయి నాయకులు లేదంటే కార్యకర్తలు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ పొలిట్ బ్యూరో అనేది అత్యున్నతమైనటువంటి స్థాయి కలిగినటువంటి రాజకీయ నిర్వాహక వర్గం. అటువంటి పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులు రెడ్డి నారా లోకేష్కు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని కోరడం, దాంతో వెంటనే తానెక్కడ వెనకబడిపోతాననే ఉద్దేశంతో మంత్రి స్థాయిలో ఉన్నటువంటి టీజీ భరత్ ముఖ్యమంత్రి కావాలి భవిష్యత్తులో nara lokesh అంటే ముఖ్యమంత్రి nara lokesh కాకుండా ఎవరవుతారు? తెలుగుదేశం పార్టీ కనుక ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా సొంత మెజార్టీ తెచ్చుకుని ఉంటే ముఖ్యమంత్రి అవడానికి నారా లోకేష్కి ఎటువంటి అభ్యంతరాలు లేవు అని ప్రకటన చేయడం. తర్వాత మళ్ళీ కింజరాపు రామ్మోహన్ నాయుడు అంటే కేంద్ర మంత్రి యొక్క బావ అయినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ అంటే ఎమ్మెల్యే, రాజమండ్రి ఎమ్మెల్యే, ఆయన భవిష్యత్తులో ముఖ్యమంత్రి కావాల్సినటువంటి, ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రి కావాల్సినటువంటి ఆవశ్యకత అంటే అవసరం అనేది వెంటనే కనిపిస్తోందంటూ నారా లోకేష్ని పొగడము, nara lokesh కావాలని కోరుకోవడము. మరోవైపు పిఠాపురంకి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే ఆయన వర్మ ప్రకటన చేయడము, ఇవన్నీ తెలుగుదేశం పార్టీలో ఒక స్థాయి కలిగినటువంటి నాయకులే నారా లోకేష్ని భుజాన వేసుకుంటూ తెలుగుదేశం బాధ్యతలు ఇవ్వాలి, చంద్రబాబు నాయుడు ఆల్టర్నేటివ్ లీడర్ని తయారు చేయాలి అనే కోణంలో వ్యాఖ్యలు చేయడము. అంటే ఇది ప్రధానంగా ఇప్పటికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తున్నట్లుగానే రాజకీయ వర్గాలు చూస్తున్నాయి. ఎందుకంటే ఒకే ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మాత్రమే పవర్స్ ముఖ్యమంత్రి తర్వాత స్థానం ఉప ముఖ్యమంత్రి అని అర్థమవుతుంది. కానీ nara lokesh కూడా ఉప ముఖ్యమంత్రి స్థానంలోకి వచ్చి కూర్చుంటే పెద్ద పార్టీ అయినటువంటి తెలుగుదేశంలోనే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఉంటే పవర్ అంతా కూడా అక్కడే కేంద్రీకృతం అయ్యే అవకాశం ఉంటుంది. ఒక మంత్రి స్థాయిలోనే పవన్ కళ్యాణ్ మిగిలిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకునే తెలుగుదేశం వర్గాలు సమ్మతికోత్సాహంతో ప్రకటనలు చేయడము, ఇదంతా కూడా కూటమికే చిచ్చు పెడుతుందని గ్రహించిన తర్వాత కొంచెం ఆలస్యంగానే చంద్రబాబు నాయుడు స్పందించి nara lokesh భవిష్యత్తుకు సంబంధించి కానీ, ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పదవులకు సంబంధించి కానీ ఎటువంటి ప్రకటనలు చేయొద్దంటూ తెలుగుదేశం కేడర్కి ఆదేశించడం జరిగింది. ఇప్పటికే జనసేన పవన్ కళ్యాణ్ని తమ ముఖ్యమంత్రి అభ్యర్థిగా చూస్తున్నట్లుగానే మనం అర్థం చేసుకోవాలి. ప్రధానంగా ఈ ఉప ముఖ్యమంత్రి nara lokesh అనే ప్రచారం మొదలైన తర్వాత జనసేన కూడా యాక్టివేట్ అయింది. జనసేన తిరుపతి నాయకుడైనటువంటి కిరణ్ రాయల్ ప్రత్యేకంగా తాము 10 ఏళ్ల నుంచి పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్నాం అంటూ ప్రకటన చేశారు. మరోవైపు ఈ ఊపు అంటే తెలుగుదేశంలో ఈ ఉత్సాహభరితమైనటువంటి ప్రచారం మరీ పెరిగితే జనసేన కూడా ఇదే సాకు అనుకుంటూ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అంటూ ప్రచారాన్ని పెద్ద ఎత్తున చేసేటటువంటి అవకాశం ఉంటుంది. సోషల్ మీడియాలో జన సైనికులు ఎంతటి విశృంఖలత్వం, విజృంభణ చేస్తారో అందరికీ తెలుసు. అందువల్ల ఈ తెలుగుదేశానికి ఒక ఎంబారాసింగ్ సిచ్యుయేషన్ చంద్రబాబు నాయుడికి ఏర్పడే అవకాశాలు అయితే ఉండేవి. అయితే పవన్ కళ్యాణ్ ఇంతవరకు కంట్రోల్ చేస్తూ వస్తున్నాడు. జనసేన ఈయన సమావేశాల్లో పాల్గొన్నప్పుడు ముఖ్యమంత్రి అంటూ నినాదాలు ఇచ్చినప్పుడు తనకి ఉప ముఖ్యమంత్రి పదవినిచ్చి చంద్రబాబు నాయుడు గౌరవిస్తున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నారు, ఆ గౌరవాన్ని మనం కాపాడాలంటూ జనసేనలో ముఖ్యమంత్రి అనేటటువంటి డిమాండు విశృంఖలంగా దారి తప్పకుండా పవన్ కళ్యాణ్ కంట్రోల్ చేస్తున్నారు జనసేనని. కానీ తెలుగుదేశం నాయకులు కనుక, తెలుగుదేశం నాయకులు కావచ్చు, కేడర్ కావచ్చు, ఈ ప్రచారం నారా లోకేష్కి పెద్ద పదవి అనేటటువంటి ప్రచారాన్ని చేస్తే కనుక అది జనసేనకు కూడా ఒక అవకాశంగా దొరుకుతుంది. తమ నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలనే డిమాండ్ అంటే తెలియకుండానే విచ్ఛిన్నం ఏర్పడుతుంది, కూటమిలో విభేదాలు వైషమ్యాలు ఏర్పడతాయి. అంతేకాకుండా ప్రధానంగా పెద్ద నాయకులు పొలిట్ బ్యూరో స్థాయిలోని మంత్రి స్థాయిలో ఉన్న నాయకులే అధిష్టానానికి ఈ రకమైనటువంటి సూచనలు చేయడం అనేది విస్మయకరం, విచారకరం. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకోవాలో, ఏ నిర్ణయం తీసుకోవాలో అనేది స్పష్టంగా తెలుసు. దానికి రాధాకృష్ణ సూచన లేదంటే పార్టీలో పొలిట్ బ్యూరో సభ్యుల సూచన అవసరం లేదు. అంతేకాకుండా తెలుగుదేశంకి అసలు చంద్రబాబు నాయుడు తర్వాత ఎవరు అనే ప్రశ్నే తలెత్తదు. చంద్రబాబు నాయుడు తర్వాత nara lokesh అనేది పార్టీకి తెలుసు, ప్రజలకి తెలుసు. అందువల్ల ఆ బాధ్యతను ప్రత్యేకంగా ఇవ్వక్కర్లేదు. సహజ వారసత్వమే కనుక దాని గురించి ముందుగా ఇప్పటి నుంచి ఆయన ఉప ముఖ్యమంత్రి తన తర్వాత nara lokesh అని చెప్పాల్సిన అవసరం లేదు. పార్టీ పరంగా ఇప్పటికే నారా లోకేషే చంద్రబాబు నాయుడు తర్వాత అన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు తీసుకోని నిర్ణయాలు కూడా nara lokesh తీసుకుంటున్నారు. అందువల్ల ఆయన స్థానం బలహీనమని కానీ, ఆయన పటిష్టమైన నిర్ణయాలు తీసుకోలేరని కానీ ఎవరూ చెప్పలేరు. అంతేకాకుండా గ్రూమింగ్ అనేది లీడర్షిప్ని ప్రజల్లో పనిచేయడం ద్వారా లీడర్షిప్ అవుతుంది తప్ప పెద్ద నాయకుడు కూర్చోబెట్టి దగ్గర కూర్చోబెట్టి గ్రూమింగ్ చేస్తేనే నాయకులు తయారవరు. మనం చూసాము ఒరిస్సాని 20 ఏళ్లకు పైగా పరిపాలించినటువంటి నవీన్ పట్నాయక్ని బిజు పట్నాయక్ ఏమి దగ్గర కూర్చోబెట్టి తయారు చేయలేదు. అయినా రాజకీయాలతో సంబంధం లేని ఆయన వచ్చి అవసరార్థం వచ్చి తన తండ్రి పేరిట బిజు జనతాదళ్ పేరిట ముఖ్యమంత్రి పదవిని పొందారు. సమర్థంగా 20 ఏళ్లకు పైగా ఒడిశా రాష్ట్రాన్ని పరిపాలించారు. ఆయన ఎవరు కూడా లీడర్గా గ్రూమ్ చేయలేదు, ఆయన సహజంగానే వచ్చారు. లీడర్గా గ్రూమ్ చేసిన వాళ్ళు కూడా ఫెయిల్ అవుతున్న సందర్భాలు ఉన్నాయి. ఉదాహరణకి రాహుల్ గాంధీని నాయకుడిగా తయారు చేయాలని సోనియా గాంధీ ఆయనకి పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చారు, పార్టీ ప్రధాన కార్యదర్శి, తర్వాత వైస్ ప్రెసిడెంట్, తర్వాత అధ్యక్ష పదవి ఇచ్చినా ఆయన ఏం కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురాలేకపోయారు. తర్వాత తనకు పార్టీ అధ్యక్ష పదవి వద్దు అంటూ దూరం వెళ్ళిపోయాడు. అందువల్ల నాయకుడిని తయారు చేయడం అనేది ఉండదు. నాయకుడు ప్రజల్లో తిరగడం ద్వారా, క్రమశిక్షణ ద్వారా, లేదంటే నిజాయితీ, లేదంటే తన యొక్క పనితీరు ద్వారానే ముఖ్యంగా నాయకుడిగా తయారవుతాడు. అందువల్ల గ్రూమింగ్ అనేటటువంటిది ఏముండదు, కానీ మార్గదర్శకత్వం మాత్రమే చూస్తారు. తనని చూస్తూ నాయకులు తయారవుతారు, పెద్ద నాయకుడిని చూసి, అంతే తప్ప పదవి ఇవ్వడం ద్వారానే నాయకులు తయారు, పదవి ఇవ్వడం ద్వారానే నాయకులు అయి ఉండే కనుక రాహుల్ గాంధీ వాళ్ళు లాంటి వాళ్ళు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చి ఉండాలి. అందువల్ల ఆయనకి అధ్యక్ష పదవి అన్ని అధికారాలు వచ్చినా పార్టీని ఏమీ గ్రో అవ్వలేదు. ఇంకా ఇక్కడ చూస్తే ప్రాంతీయ పార్టీలో పోటీ ఏమీ ఉండదు, వారసుడు సహజంగానే వచ్చేస్తూ ఉంటాడు. అందువల్ల నారా లోకేష్కి పార్టీ పదవికి సంబంధించి కానీ రేపొద్దున భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఇండిపెండెంట్గా పోటీ చేసి స్వతంత్రంగా అంటే కూటమి లేకుండా పోటీ చేసి ఎక్కువ స్థానాలు తెచ్చుకునే అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి పదవికి కానీ ఆయనకి పోటీదారులు ఎవరూ లేరు. అందువల్ల ఇప్పుడు కూటమిలో ఉన్న నేపథ్యంలో కూటమికి ఒక నైతికమైనటువంటి సమిష్టి బాధ్యత ఉంటుంది, ఒక అవగాహన ఉంటుంది. అందువల్ల భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన ఈ మూడు కలిపే పదవుల పంపిణీకి సంబంధించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాయి. అందువల్ల చంద్రబాబు నాయుడు ఒకవేళ ఏదైనా తన కుమారుడికి పదవి ఇవ్వాలనుకున్నా కూడా ప్రభుత్వపరమైనటువంటి పదవి ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా మిగిలిన పక్షాలని సంప్రదించాల్సి ఉంటుంది. అదే ఏ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయితే తెలుగుదేశం పార్టీ నిర్ణయం కనుక చంద్రబాబు నాయుడు ఎలివేట్ చేయాలనుకుంటే పార్టీ మీద nara lokesh పూర్తి స్థాయి పట్టు ఇవ్వాలనుకుంటే ఏ వర్కింగ్ ప్రెసిడెంటో చేస్తే ఎవరు అభ్యంతరం చెప్పరు. అది పార్టీ పరమైనటువంటి నిర్ణయం. అప్పుడు భారతీయ జనతా పార్టీతో కానీ జనసేన పవన్ కళ్యాణ్తో కానీ చర్చించాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఇంకా ప్రభుత్వానికి కూడా భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు తర్వాత సింగిల్ లీడర్షిప్లోనే నారా లోకేషే కనిపిస్తాడు. అందువల్ల దీనిని ప్రచారాన్ని కేవలము అధినాయకత్వం అంటే nara lokesh యొక్క మెప్పు పొందడం కోసం భజన చేయడం తప్ప దీనివల్ల పార్టీ ప్రయోజనాలు ఏమాత్రం ముడిపడి లేవు. అదే కాకుండా పార్టీకి ఒక మేరకు నష్టం జరుగుతుంది. జనసేన జన సైనికులు విస్తృతంగా పవన్ కళ్యాణ్ని మాస్ ఇమేజ్ తోటి సీఎంగా చూడాలని అనుకుంటున్నారు. ఒకవేళ తెలుగుదేశం ఇలాంటి ప్రచారాన్ని చేస్తే కనుక జనసేన కూడా పగ్గాలు తెంపుకుని పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అంటూ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలోని మామూలుగానే ప్రచారం చేసేటటువంటి అవకాశం ఉంది. దానివల్ల ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి కూడా ఎంబరాసింగ్ సిచ్యుయేషన్ ఎదురవుతుంది. కూటమిలో బీటలు వారడానికి దారి ఏర్పడుతుంది. మరోవైపు nara lokesh కూడా ఇది లాంగ్ రన్లో ఏమాత్రం ప్రయోజనం చేకూర్చదు. అందువల్ల తెలుగుదేశం బాధ్యతను గుర్తించి కంట్రోల్లో ఉండడం అనేది చాలా అవసరం. ఇప్పటికే జరగాల్సినటువంటి డ్యామేజ్ చాలా జరిగింది. సాక్షి వంటి మీడియా గ్రూపులు వ్యూహాత్మకంగా ముందుకు వెళుతూ పవన్ కళ్యాణ్కి తెలుగుదేశానికి అధినాయకత్వానికి మధ్య గ్యాప్ ఏర్పడే విధంగా కథనాలు ప్రచారం చేస్తున్నాయి. ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకుంటున్నాయి. జనసేన నాయకుల యొక్క అభిప్రాయాలను కూడా సేకరిస్తూ ప్రచారం చేయడం ద్వారా గ్యాప్ పెంచేందుకు, ఈ కూటమి విచ్ఛిన్నమయ్యేందుకు ప్రత్యర్థి మీడియా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. ఏదో శ్రేయోభిలాషిగా ఆంధ్రజ్యోతిలో రాసినటువంటి కథనం బేస్ చేసుకుంటూ తెలుగుదేశం విజృంభించినటువంటి స్థాయిలో ప్రచారానికి దిగితే కనుక అది ప్రభుత్వానికి ఇబ్బందికరము, కూటమి సమైక్యతకు కూడా చిచ్చు పెట్టే విధంగా ఉంటుందనే భావన వ్యక్తమవుతోంది.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.